హరితహారం కార్యక్రమంలో భాగంగా జిల్లాలో కోటి 26 లక్షల మొక్కలు నాటడమే లక్ష్యంగా పెట్టుకున్నామని డ్వామా పీడీ వెంకటేశ్వరరావు తెలిపారు. గంగాధర మండలం కురిక్యాలలో హరితహారం కార్యక్రమం ఏర్పాట్లను ఆయన పరిశీలించారు.
హరితహారం కార్యక్రమంలో భాగంగా జిల్లాలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని డ్వామా పీడీ వెంకటేశ్వరరావు తెలిపారు. కరీంనగర్ జిల్లా గంగాధర్ మండలం కురిక్యాల గ్రామంలో మొక్కలు నాటేందుకు గుంతలు తవ్వే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి 10 పళ్ల మొక్కలు కూడా పంపిణీ చేస్తున్నామని చెప్పారు. రైతులు పంట పొలాల్లో నాటేందుకు 40 లక్షలు, ఇతర ప్రదేశాల్లో 40 లక్షలు, ప్రభుత్వ భూముల్లో 40 లక్షలు, ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో 5.5 లక్షలు, వివిధ ప్రభుత్వ శాఖలకు కూడా టార్గెట్లు నిర్ధారించి మొక్కలు నాటిస్తున్నామని వివరించారు.
మర్చిపోవచ్చు ఆల్రెడీ ఈ పాటికి స్టార్ట్ కావాలి ఇప్పుడు. సార్ మీరు.
మూడో దశ కింద మనకు ప్రభుత్వం కేటాయించిన టార్గెట్ 110 లక్షలు, జిల్లా కలెక్టర్ గారు 126 లక్షలకు డిపార్ట్మెంట్ వారిగా టార్గెట్ ఇవ్వడం జరిగింది. 126 లక్షలలో ప్రతి ఇంటికి 10 మొక్కలు ఇవ్వవలసి ఉంది. వాళ్ళకు పండ్ల మొక్కలు, తర్వాత పూల మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు సంబంధించిన దాంట్లో సుమారు ఒక 40 లక్షలు పల్పుడ్ ప్లాంటేషన్, హార్టికల్చర్, తర్వాత బ్లాక్ అండ్ బండ్ ప్లాంటేషన్ అన్నీ కలిపి రైతులకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వ భూములలో 40 లక్షలు నాటాలని టార్గెట్ పెట్టినారు. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా 5.5 లక్షలు జరిగింది. మిగతాది వివిధ శాఖలకు కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ ఉన్న 47 ఎకరాల స్థలం చూడడానికి ఎంపీడీఓ గారు, సర్పంచ్ గారు, ఏపీఓ, తర్వాత టీఏ వాళ్ళందరితో కూడా ఇక్కడ రావడం జరిగింది. మొక్కలు పెట్టడం ఒకటి, మొక్కలు పెట్టిన మొక్కలు బతకాలని ఒకటి, మనం పర్కొలేషన్ ట్యాంక్స్ ఒకటి, లేదనంటే ఫారం పాండ్స్, ఈ జాగ్రఫికల్గా టోపోగ్రఫికల్గా చూసేసి దీనికి అవసరం ఉన్న మొక్కలు, టేకు మొక్కలు కానివ్వండి, తర్వాత సీతాఫలం కానివ్వండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో అనుసంధానం చేసుకుని ఈ 47 ఎకరాలు కూడా ప్లాంటేషన్ చేయాలనేది ఒక ఆలోచన.
గ్రామ పరిధిలో ఒక 40 ఎకరాల ప్రభుత్వ స్థలం, ఈ గుట్టలు, రాళ్ళు, తర్వాత కొంత ప్లెయిన్ ల్యాండ్ ఉంది. దీన్ని పరిశీలించి ఇక్కడ ఏమేం పనులు చేయొచ్చు, ఏ మొక్కలు పెడదామనే ఉద్దేశంతో పరిశీలించడానికి పీడీ గారు రావడం జరిగింది. అదేవిధంగా సర్పంచ్ గారు దీని మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నారు. దీని కొరకు ఇప్పుడు ఈ గుట్ట మీదకి వచ్చినాం. ఇక్కడ కూడా గుట్ట మీద ఏ ఏ చెట్లు మనం రక్షించగలుగుతాం అనేది ఆలోచిస్తాను.
ఎంత ఇచ్చినా చేసడానికి ముందంజలా చేస్తామని చెప్పి గుట్టకు దక్కేది ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చేదంటే కంపల్సరీ బతికించడానికి కొరకు మా సొంతు మా గ్రామ పంచాయతీ జీపీ తరఫున వచ్చే ఎండాకాలం బతికించడానికి కొరకు అన్ని విధాల సహశక్తుల ప్రయత్నం చేస్తాం కాబట్టి మేము చేస్తాం. కానీ ముఖ్యంగా గుట్టకి ఏంటంటే ప్రాబ్లమ్స్, ఒక్క బోర్ అనేది మీరు వేసిస్తే మేము కావడి గట్టనే తీసుకుపోయి ఆ చెట్లను పోసి బతికించుకోవడానికి కంపల్సరీ చేస్తాం.